Hi friends, welcome to our channel. pm Kisan 17వ విడత పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అర్హత పొందిన మరియు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్న రైతుల యొక్క అకౌంట్స్కి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. సో ఫ్రెండ్స్, ఇక్కడైతే మీరు చాలా చక్కగా నా సబ్స్క్రైబర్స్ అందరూ మీరైతే చూడవచ్చును. పేమెంట్ ప్రూఫ్ ఇది. మనకొచ్చి 18వ తారీఖు అనగా నిన్న అయితే నాకు ఈ పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన 2000 రూపాయలు అనేది నేరుగా నా యొక్క బ్యాంక్ అకౌంట్కి అయితే జమ అవడం జరిగింది. అనగా నేను అన్ని విధాలుగా ఈకేవైసీని అనేది కంప్లీట్ చేసుకున్నాను కాబట్టి నాకైతే ఈ విధంగా పేమెంట్ ప్రూఫ్ అనేది చాలా చక్కగా రావడం జరిగింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ పథకానికి సంబంధించి అప్లై చేసుకునే అర్హత పొంది ఉన్నారో కంపల్సరీగా మీరైతే చెక్ చేసుకోగలరు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోతోటి పీఎం కిసాన్ 17వ విడత పథకానికి సంబంధించిన పేమెంట్స్ అయితే మీకైతే క్లియర్ అయిపోతుంది. ఎందుకంటే విత్ ప్రూఫ్స్తో నేనైతే మీకు వీడియో పంపించడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా ఇలాంటి తాజా అప్డేట్స్ మరియు పీఎం కిసాన్ పథకానికి సంబంధించిన పేమెంట్స్ గురించి మీరు ఎప్పటికప్పుడు అప్డేట్స్ పొందడం కోసం ఛానల్ని అయితే తప్పకుండా ఇప్పుడే సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. జెన్యూన్గా మన ఛానల్లో అయితే ప్రూఫ్స్తో వీడియోస్ అయితే రావడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, 17వ విడత పథకానికి సంబంధించిన పీఎం కిసాన్ ఈ పథకం డబ్బులైతే ఆల్రెడీ బ్యాంక్ అకౌంట్స్కి అయితే జమ అవుతున్నాయి. ఎవరైతే అర్హత కలిగి ఉన్నారో, ముఖ్యంగా నా సబ్స్క్రైబర్స్లోనే చాలామంది రైతులు అయితే ఉన్నారు. ఈ వీడియో చూసి కంపల్సరీగా మీరైతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ అనేది చెక్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, సరికొత్త అప్డేట్స్ మన ఛానల్లోని ప్రతిరోజు అప్లోడ్ అవుతూనే ఉంటాయి. అదేవిధంగా అందరికీ ఒకసారి మీరైతే చెక్ చేసుకోండి. Bye friends.